Tollywood mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. రామ్ చరణ్ ప్రస్తుతం వరుస సినిమాలతో నటిస్తూ దూసుకెళ్లిపోతున్న విషయం తెలిసిందే. కాగా చివరగా రామ్ చరణ్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కించిన త్రిబులార్ సినిమాతో ప్రేక్షకులను పలకరించిన విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదల అయిన ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ విజయం సాధించడంతో కోట్లల్లో కలెక్షన్స్ని సాధించింది. ఈ సినిమాలో గ్లోబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నాడు రామ్ చరణ్. ఇకపోతే రామ్ చరణ్ ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా విడుదల కావాల్సి ఉండగా అనేక కారణాల వల్ల వాయిదా పడుతూనే వస్తుంది. అయితే ఈ పొలిటికల్ యాక్షన్ గేమ్ చేంజర్పై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం కోసం అందరూ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ సంగతి పక్కన పెడితే తాజాగా రామ్ చరణ్కి మరో అరుదైన గౌరవం దక్కింది. అదేంటంటే ఆగస్ట్ 15వ వార్షిక ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్లో పాల్గొన్నారు రామ్ చరణ్. ఈ కార్యక్రమానికి ఏఆర్ రెహమాన్, కిరణ్ జోహార్, రాజ్ కుమార్ హిరానీ, కబీర్ ఖాన్ వంటి దర్శకులు, నిర్మాతలు కూడా హాజరు కానున్నారు. అయితే హీరోయిన్లో రామ్ చరణ్ మాత్రమే ఉండటం విశేషం. అయితే రామ్ చరణ్కు ఇలా మరో అరుదైన ఘనత దక్కడంతో ఈ క్రెడిట్ అంతా క్లీంకారా. తన పుట్టిన తర్వాతనే మెగా ఇంట్లో ఇలా ఒకదాని తర్వాత ఒకటి మంచి మంచి విషయాలు జరుగుతున్నాయి అంటూ కామెంట్స్ చేస్తున్నారు చెర్రీ అభిమానులు. ఆ చిట్టి తల్లి పుట్టిన తర్వాత అంతా శుభమే జరుగుతుందని కామెంట్లు చేస్తున్నారు రామ్ చరణ్ అభిమానులు.